ఆ సైడ్ పోవాలా? ఆ బాగ్దే ఇక్కడైనా. రైటా చేది చేది.
బెంగళూరు అనంతపురం కోరుకుంటారు.
5000 సంవత్సరాలు భారతదేశంలో ఈ మనువాదులు దళితులకు భూమిపైన హక్కు కానీ, ఆస్తి హక్కు కానీ ఇట్లాంటివన్నీ ఏమీ లేకుండా, పైగా అంటరానితనము ఇట్లాంటివన్నీ ఆపాదించినారు. అయితే స్వాతంత్రం వచ్చినాక ఈ దేశానికి అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో నిర్మించిన రాజ్యాంగం వల్ల పేద దళిత వర్గాలకు, మైనారిటీ వర్గాలకు చాలా ఉపయోగం ఏర్పడింది. అటువంటి అంబేద్కర్ను పార్లమెంటులో అమిత్ షా, ఈ దేశ హోంమంత్రి, అవహేళనగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఆయన వెంటనే ఈ దేశానికి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, అట్లే మోడీ గారు ఆయన్ను హోంమంత్రిగా బర్తరఫ్ చేయాలని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అనేక రోజులుగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ధర్నాలు కానీ, హర్తాళ్లు కానీ, పికెటింగ్లు కానీ, రాస్తారోకోలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మా యొక్క వైఖరిని, కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని, అంబేద్కర్ పట్ల, బాపూజీ పట్ల, రాజ్యాంగం పట్ల మా వైఖరిని తెలియజేస్తూ మనువాదుల విధానాలను నిరసిస్తూ ఈ కరపత్రాలను తయారు చేసి ఆర్టీసీ బస్టాండు తదితర ఏరియాలలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అందరికీ విషయాలు తెలియాలని ఈ కార్యక్రమాలను చేస్తున్నాము.
ఈరోజు మా పిసిసి ఆదేశాల, షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ విజయజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లు కానీ, మార్కెట్లు కానీ మా యొక్క కాంగ్రెస్ క్యాడర్ అంతా ఈ యొక్క పాంప్లెట్ పంచడమైంది. ఎందుకంటే గత డిసెంబరు 17వ తేదీ నిండు పార్లమెంటులో దేవాలయంలో అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి అంబేద్కర్ గారి పైన, దానిపైన కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అంబేద్కర్ గారు అందరి వాడు, మావాడు కాబట్టి మా పార్టీ వాడు, బాబుజీ మా పార్టీ, అందరూ కూడా మా పార్టీలో ఎంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా గుండా ప్రజలకు ఎంతో మేలు చేశారు. ఈరోజు శాశ్వతమైన నిర్మాణాలు, శాశ్వతమైన కట్టడాలు, శాశ్వతమైన కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి ఈరోజు పరిస్థితులు చూస్తే అంబేద్కర్ గారిని ఆ రోజు పార్లమెంటులో పదే పదే అంబేద్కర్ని కొలుచుకుంటే ఏమొస్తుంది, దేవునికి జపం చేసుకుంటే మంచిగా వస్తుంది, ఏం రామునో శివునో ఎవరినో ఒకరిని చేసుకోండి మంచిది వచ్చుకొని అంబేద్కర్ని చేసుకోవడం మంచిది కాదని చెప్పి అనుచిత వాక్యాలు ఆ యొక్క అమిత్ షా గారు చెప్పారు. వెంటనే దానిపైన అవమానపరిచారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వెంటనే రివర్స్ అయింది. ఈరోజు వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు బస్ స్టాండ్లో ప్రతి మనిషికి ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు కలిసి ప్రతి ఒక్క చోట బస్సులోనేమి, బస్ స్టాండ్లనేమి, మార్కెట్లేమి, ప్రతి జనం ఉండే చోట ప్రతి ఒక్కరి నోటీసుకు తీసుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ పని చేస్తుంది. ఇంకనూ నిలబడేది ఇంతటితో ఆగేది ఏముండదు. కంటిన్యూ ఆయనను బర్తరఫ్ చేసేంత వరకు, లాంటి పార్టీని తొలగించే వరకు, సస్పెండ్ చేసే వరకు, ప్రధాని గారు సస్పెండ్ చేయాలి, చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేస్తూనే ఉంటుంది. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.